ప్రపంచంలో ఇలా జరుగుతాయి, ఏవేవో జరుగుతాయి, కరువులు అంటాడు, భూకంపాలు అంటాడు, ఏదేదో జరుగుతాయి అంటాడు. ఓకే, అదంతా పక్కన పెడదాం. ఇప్పుడు సంఘములో ఏమేం మార్పులు జరుగుతాయి, వేటిని బట్టి అంత్య దినాలు ముగింపులోకి వచ్చాం మనం అనేటువంటిది అర్థమైద్ది అన్న ప్రశ్న వేసుకుంటే, దానికి లేఖనం ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, సంఘము అనగా క్రీస్తు రక్తములో కడగబడిన పరిశుద్ధుల సమూహము. ప్రభువునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలవబడిన వారే సంఘం అంటే. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం ఖచ్చితంగా ఉంటుంది, నాకు వెళ్ళి చూడండి. స్తోత్రం. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం. జస్ట్ పెన్ను రాసేసుకో, గుర్తు
దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడుగా ఉండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సొస్తెనేసును కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి.
చాలు. పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలవబడిన వారు సంఘం. ఇప్పుడు నాకు వెళ్ళి చూడండి, అంత్యదినాల్లో ఎలా ఉండబోతుంది సంఘం అంటే మనం మన మైండ్ సెట్లు ఎలా మారుతాయి, దేన్ని బట్టి మనం గుర్తించవచ్చు టైం దగ్గరకు వచ్చిందని అనే లక్షణాలను మనం చూస్తే, ఈరోజు ఉదయకాలపు ధ్యానంలో ఒక పాయింట్ చెప్పా, ఒక్కటే పాయింట్, టైం అంతా అయిపోయింది. అదేంటంటే విశ్వాసం. చాలామంది విశ్వాస విషయంలో బలహీన పడిపోతారు. నేతి బీరకాయ పేరు, మా నాన్న ఒకసారి నేతి బీరకాయ గురించి మాట్లాడుతుంటే నాకు డౌట్ వచ్చి పొలం గట్టు మీద పోతా అడిగా మా నాన్ని. చెట్టుకి తాడి చెట్టుకి అల్లుకొని ఉంది నేతి బీరకాయ తీగ, అది అది అబ్బాయి అది నేతి నేతి బీరకాయ రా అన్నాడు. ఇంక రెండో ప్రశ్న ఏం అడుగుతానో మీకు తెలుసుగా, ఏం అడుగుతాను? నానా నేతి బీరకాయ అంటే అందులో నెయ్యి ఉంటుందా అన్న. నెయ్యి ఉంటుందిరా, దానికి ఆ పేరు పెట్టారు అంతేగాని నెయ్యి ఉండదు అన్నాడు. నేతి బీరకాయలో నెయ్యి ఉండనట్టు సంఘముగా సమకూర్చబడి విశ్వాసులుగా గుర్తింపబడినటువంటి వ్యక్తుల్లో చాలామందిలో విశ్వాసము ఎఫెక్ట్ అవుతుంది. ఏమవుతుంది? నంబర్ వన్, కొంతమంది అసలు విశ్వాసాన్ని విడిచిపెట్టి అవిశ్వాసులుగా మారే అవకాశం ఉంది, నంబర్ వన్. నంబర్ టూ, కొంతమంది విశ్వాసం స్టార్టింగ్లో ఎయిటీ పర్సెంట్ ఉంటే అంత్యదినాల ముగింపు ఘట్టంలోకి వచ్చేటప్పటికి అది ట్వంటీ పర్సెంట్కి, టెన్ పర్సెంట్కి, ఫిఫ్టీన్ పర్సెంట్కి, ఫైవ్ పర్సెంట్కి దిగిపోయిద్ది. కొంతమంది విశ్వాసం అంతకంతకు వృద్ధి పొందుతూ ఉంటుంది.
కొంతమంది విశ్వాసం ఫిఫ్టీ ఉన్నది, ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నది, దాదాపు అది నైంటీ పర్సెంట్కి వెళ్ళిపోతూ ఉంటుంది. కొంతమంది విశ్వాసం ఉజ్జీవింపబడతా ఉంటే కొంతమంది విశ్వాసం నీరుగారి దిగజారిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఈ మాట ఇంత స్పష్టంగా చెప్తుంది. యేసు ప్రభు అన్నాడు లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో, మనుష్య కుమారుడు మరలా భూమి మీదకి వచ్చినప్పుడు విశ్వాసమును కనుగొనునా అన్న క్వశ్చన్ వేశాడు. అంటే విశ్వాస విషయంలో చాలామంది పట్టు కోల్పోతారు అని చెప్పకనే చెప్పాడు. అంతము వరకు నమ్మకముగా ఉండుము, మరణము వరకు విశ్వాసము కలిగి ఉండు, నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తా. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు రాయమన్న కాడ చివర్లో ఈ మాట చెప్పాడు. అపవాది మిమ్మును చెరలో వేయించబోతున్నాడు, పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తానన్నాడు. స్తోత్రం. అంటే ఎన్ని ప్రతికూలతలు వచ్చినా నీ విశ్వాసాన్ని నువ్వు కోల్పోవద్దు, నీ నమ్మకత్వాన్ని నువ్వు కోల్పోవద్దు, నా నుండి తొలగి మరో దాని వైపు చూడొద్దు. ఎన్ని ప్రతికూలతలైనా సరే అంతవరకు నువ్వు నా కొరకు నమ్మకంగా ఉండు, విశ్వాసము కలిగి ఉండు, నీకు కిరీటం ఉంది అన్నాడు. ఉందా? ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదో వచనం
ఇదిగో మీరు శోధింప
నాలుగో లైను. మరణం వరకు
మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను.
శ్రమ కలగవచ్చు, అయినా సరే నువ్వు మాత్రం నీ నమ్మకత్వాన్ని, నీ విశ్వాస్యతను కోల్పోవద్దు, నేను నీకు జీవ కిరీటం ఇస్తానన్నాడు. రెండు తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో ఈ విశ్వాసాన్ని కాపాడుకున్నందుకు నీతి కిరీటం అన్నాడు పౌలు గారు. రెండు తిమోతి నాలుగు ఏడు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసం కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన యేసు ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును అన్నాడు. స్తోత్రం చెప్పు, గట్టిగా చెప్పు. ఇక్కడ నీతి కిరీటం దేనికి? దేనికో దానికా? విశ్వాసం కాపాడుకున్నందుకు. నీతి కిరీటం దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు నీతి కిరీటం దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు విశ్వాసము కాచినావు, జయ జీవితము నీచినావు, విశ్వాసము కాచినావు, జయ జీవితము నీచినావు.
మరి మీకు తెలియని పాట ఏంది? మీకు తెలుసు కాబట్టి ఈసారి ఎప్పుడన్నా పాడుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు తెలియదా ఏంది పాట? తెలుసు. జస్ట్ మన పాయింట్ అక్కడ ఉందా లేదని టచ్ చేసా అంతే. కిరీటం దేనికా? విశ్వాసాన్ని కాపాడుకున్నందుకు. జీవ కిరీటం దేనికయా? విశ్వాసం కాపాడుకున్నందుకు. ఒక చోట కాదు, మరణం వరకు నమ్మకంగా ఉండు, శ్రమ కలిగిద్ది, నేను నీకు జీవ కిరీటం ఇస్తా. కలిగినా సరే నువ్వు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తా. విశ్వాసానికి వ్యతిరేకంగా పోరాటం జరిగిద్ది. పౌలు అయినా నమ్మకంగా ఉండు, విశ్వాసం కాపాడుకో, నేను నీకు నీతి కిరీటం ఇస్తా. నీతి కిరీటం ఇస్తా. యాకోబు రాసిన పత్రిక ఒకటి పన్నెండులో ఒకటి పన్నెండులో శోధన కలుగుద్ది, సహించు. శోధన కలిగిద్ది, శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. అంతా కలిపి ఏం చెప్తుంది? ఎంత విశ్వాసానికే శ్రమ కలుగుతుంది, విశ్వాస పరీక్ష. శోధన కలుగుతుంది, విశ్వాస పరీక్ష. పోరాటం ఎదురవుతుంది, విశ్వాస పరీక్ష. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనం నుంచి కిందికి చదివితే, నశించిపోవు సువర్ణము
అగ్ని వలన అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, మీ విశ్వ ఈ శోధనల చేత పరి యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు
దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము పరీక్షకు నిలిచినదై మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. చూడండి, క్లియర్గా రాశాడు, మీ విశ్వాసం పరీక్షింపబడిద్ది అన్నాడు. ఓకేనా? నా విశ్వాసమే సువర్ణమై. ఓకేనా? మీకు తెలిసిన పాటేగా, అవసరం లేదు, తెలిసిన పాటేగా, చాలాసార్లు పాడేగా, టైం కవర్ చేసుకుంటున్నా. స్తోత్రం స్తోత్రం. అగ్ని పరీక్షకు నిలిచినదై ప్రభువా నీవు ప్రత్యక్షమగునప్పుడు మెప్పు మహిమ ఘనత నాకే కదా, ఆశ్రయము నీవే, ఆధారం నీవే. అది పాట. సరే, పాయింట్కి వద్దాం. విశ్వాస విషయంలో చాలామంది బలహీన పడిపోతారు. కొంతమంది విశ్వాస విషయంలో ఉజ్జీవింపబడితే పెక్కుమంది విశ్వాసాన్ని కోల్పోతారు. కొంతమంది అల్ప విశ్వాసులు అవుతారు. కొంతమంది విశ్వాస భ్రష్టులైపోతారు. అంటే దాని అర్థం ఏంటంటే అసలు విశ్వాసాన్ని వదిలిపెట్టి అన్యమైన వాటి వైపు విశ్వసిస్తారు. దీనికి తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనం నుంచి చూస్తే, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ చేతను మోసపరుచు ఆత్మలయందును దయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఆత్మ తేటగా చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ తేటగా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే అంత్య దినములలో కొందరు అబద్ధీకుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును విస్ లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మతేటగా చెబుతున్నాడు. ప్రియులారా గుర్తుపెట్టుకోండి, ఈరోజు యేసు ప్రభు నమ్ముకున్నాను, ఆయన యందులో విశ్వాసం ఉంచాను, ఆయన రక్తంలో కడగబడ్డాను, ఇక చచ్చిపోయిన దాకా నేను వదిలిపెట్టను అని నువ్వు అనుకుంటున్నావు. నీ తీర్మానాన్ని దెబ్బకొట్టడానికి, నిన్ను వెనక్కి తిప్పడానికి, నిన్ను భ్రష్టత్వంలోకి తీసుకెళ్ళటానికి సైతానుగాడు నిరంతరం అటాక్స్ చేస్తానే ఉంటాడు చేస్తానే ఉంటాడు చేస్తానే ఉంటాడు. ఇజ్రాయెల్ మీద ఇజ్రాయెల్ మీద ఇజ్రాయెల్ హమాస్ వాళ్ళు దాడి చేసినట్టు ఇప్పుడు అదే కదా నడుస్తుంది. అందుకని అది చెప్పాలే, నిరంతరం దాడి అంట, ఎప్పుడు వేస్తారో తెలియదు బాంబులు. మన విశ్వాసాన్ని దెబ్బతీయడానికి వాడు నిరంతరం మనల్ని ఎదుర్కొంటానే ఉంటాడు. అంటే యేసు ప్రభువును వదిలిపెట్టి మన విశ్వాస భ్రష్టత్వంలోకి వచ్చినా వాడికి సంతోషమే. లేదా విశ్వాసంలాగా నామకార్థంగా ఉండి విశ్వాసహీనుల్లాగా మనం ప్రవర్తించినా వాడికి ఆనందమే. లేదా మన విశ్వాసం ఒకవేళ నైంటీ పర్సెంట్ ఉందనుకో, అది టెన్కి పడి పడిపోయినా వాడికి ఆనందమే. అందుకని మనలో తయారైన ఈ విశ్వాసాన్ని దెబ్బతీయటానికి నిరంతరం అన్వేషించి మనల్ని అటాక్ చేస్తాడు. ఎంతమందికి అర్థమైంది? చాలామంది తమ విశ్వాసాన్ని డ్యామేజ్ చేసుకుంటారు, చాలామంది కోల్పోతారని కూడా యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మీ తీర్మానం ఏంది? మీ తీర్మానం ఏంది? దేవుడి దయ వల్ల నా విశ్వాసం అయితే అంత దెబ్బ తినలేదు అన్నయ్య, దేవుడి దయ వల్ల నా విశ్వాసం బాగానే ఉంది అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేనైతే అట్టేం డ్యామేజ్ కానన్నయ్య, నా విశ్వాసం బాగానే ఉంది అన్నోళ్ళు చేతులు ఎత్తండి తొందరగా. ఇట్ట కాదు, ఇట్లా నా విశ్వాసం బాగానే ఉంది అన్నోళ్ళు చేతులు, రైట్, ఓకేనా, సంతోషం. లేదన్నయ్య నా విశ్వాసం కొంచెం డ్యామేజ్ అయిందన్న వాళ్ళు చేతులు ఎత్తండి, రైట్. వీళ్ళు యథార్థవంతులు, నిజం ఒప్పుకున్నారు. ముందు చేతులు ఎత్తిన వాళ్ళు నేను ఒక మాట అడుగుతున్నా, నాకు తెలుసు బాబు నువ్వు ఏదో. ముందు చేతులు ఎత్తిన వాళ్ళు ఒక మాట అడుగుతున్నా, ప్రభువులోకి నూతనంగా వచ్చినప్పుడు ఆయన విషయంలో నీకున్న విశ్వాసం ఇప్పటికీ అలాగే ఉందా? అబద్ధాలు ఆడకుండా చెప్పండి. ఒక మాట చెప్తా, ఒక్క చోట దొరుకుతారు మీరు, మొత్తం దొరుకుతారు. అదేంటంటే, క్రొత్తగా ప్రభువులోకి వచ్చి సువార్త విని సత్యం తెలుసుకొని రాకడను గురించి తెలుసుకొని ఎంత జాగ్రత్త పడ్డావు? లోకాన్ని విసర్జించి పాటలు పాడావా లేదా? ఏం పాటలు? నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద తెంచును, మహిమాన్వితుడై ప్రభు యేసు మహీతలమునాకే తెంచును, నేడో రేపో నా. అబ్బా, మారు మనసు పొందావు, రక్షణ పొందావు, పరిశుద్ధాత్మను పొందావు, పాపాన్ని వదిలిపెట్టావు, లోకాన్ని వదిలిపెట్టావు. కనీసం టీవీ కూడా చూడాల. ఎందుకు చూడాలి టీవీ? లోకస్తులు చూస్తారు. నాకెందుకు? నేను ప్రత్యేకింపబడితే ప్రత్యేకింపబడ్డా, నాకెందుకు ఆ చెత్త? నేను లోక సంబంధిని కాదు, ఆ చెత్త చూడటాన్ని నేను పరలోక సంబంధిని. టీవీ చూడవైతివి, బూతులు మాట్లాడవైతివి, అక్రమ కార్యాలు చెయ్యవైతివి. నిరంతరం ప్రార్థన, వాక్యం, దేవుడు, పరిశుద్ధులు, సంఘం, సహవాసం, ఆ లైఫే వేరు, ఆ లైఫే వేరు. స్తోత్రం. అవునా? అవునా కాదా? మైండ్ ఎట్లా ఉంది? ఏసయ్య రావా కొనిపోవ నన్ను ఇలలో, అవునా? యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటా. అంత రాకడ పాటలే. ఏం పాటలు? రమ్ము రమ్ము యేసు రాజా వేగమే రా రమ్ము. మళ్ళా రమ్మని మళ్ళీ ఆమెన్ ఆమెన్ హల్లెలూయా ఆమెన్ అంటే రావాలని. అవునా? అసలు ఇంకేమన్నా ఆశించిందా మనసు? ఎప్పుడు వస్తాడో? అది స్టార్టింగ్లో ఎంత బాగుందంటే క్యారెక్టర్ని పర్ఫెక్ట్గా నిలబెట్టుకున్నావు, ఆయన కార్యాల ఎడల విశ్వాసం దృఢంగా ఉంది. ఇంకా చెప్పాలంటే ఆయన వస్తే ఇంక వెళ్ళిపోదామని అన్ని దిద్దుబాటు చేసుకొని సిద్ధంగా ఉన్నావు. అవునా కాదా? ఇది ఎప్పటిది? Starting period. అప్పుడున్న ఫోర్స్ ఇది. ఓకే, ఎన్ని పాటలు పాడినా రాకపోయా. స్తోత్రం. ఒకడు రక్షించబడి ఐదేళ్ళు, ఒకడు రక్షించబడి ఏడేళ్ళు, ఒకడు రక్షించబడి పదేళ్ళు, ఒకడు రక్షించబడి నాలుగేళ్ళు. ఆ స్టార్టింగ్లో పాడారు గట్టిగా రమ్ము రమ్ము. నాలుగేళ్ళు పాడినా రాకపోయా, ఏడేళ్ళు పాడినా రాకపోయా. ఒక్కొక్క ఆయన రక్షించబడి పదిఏళ్ళు, ఒక్కొక్క ఆమె రక్షించబడి పదిహేను ఏళ్ళు. పదిహేను ఏళ్ళు ఏం పాడిద్ది? నేడో రేపో.
నేడో రేపో మరి దగ్గర దగ్గర పాడుతున్నట్టున్నాలే, ఈ నెలో వచ్చే నెలో అని మార్చుకున్నారు. ఈ నెలల బండ కూడా రావట్లేదుగా, ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం అని ఇప్పుడు అది కూడా మార్చి ఐదేళ్లకో పదేళ్లకో నా ప్రియుడేసు. ఇంకా ఐదేళ్ళు పదేళ్ళు అంటే ఓ అబ్బా పదేళ్ళు ఇప్పుడు ఏందంట, అందులో నేను ఒకటిని తయారయ్యి కనీసం ముప్పై ఏళ్ళు అంటున్నాను నేను. ఇంకా అసలు గొడవే లేదు. నేడో రేపో వస్తాడన్నట్టేమో స్టార్టింగ్లో విశ్వసించి రెడీగా ఉన్నావు, లోకాన్ని విసర్జించావు, ప్రత్యేకింపబడిన జీవితం కలిగి ఉన్నావు, పరిశుద్ధతను కాపాడుకున్నావు, పరిశుద్ధాత్మ సంబంధిగా అద్భుతంగా వర్ధిల్లావు వర్ధిల్లావు. కానీ నీ నిరీక్షణ నెరవేరలా, నీ ఎదురు చూపు నెరవేరలా, ఆయన రాలా. రాబోయేసరికి ఏ వస్తాడు వస్తాడని పాటలు పాడుతుంటే ఎంత పాడినా రావట్లేదు, ఎప్పుడు అసలు వస్తాడా రాడా అని డౌట్ వచ్చింది. సరే వస్తాడులే కానీ మొత్తానికి ఇప్పుడైతే రాడని డౌటు. చిన్నగా ఆ మొదటి ఆ పట్టుత్వము, ఆ సిద్ధపాటు, ఆ భక్తి, ఆ ఆత్మీయత చిన్నగా తగ్గుముఖం పట్టడం మొదలైనవి మొదలైనవి మొదలయ్యి వీడిన లోకం తిరిగి నీకు చేరువయింది, వదిలిన లోకం తిరిగి నీకు దగ్గరైంది, నేత్రాశ పాపం నీకు సమీపమైంది, శరీరాశ పాపం నీకు దగ్గరైంది, జీవపుడంబ పాపాలు సమీపమైపోయి చివరికి నీకు తెలియకుండానే ఆయన వైపు నుండి లోకం వైపుకు మళ్ళుకున్నావు. ఎంతమందికి అర్థమైంది? అవునా కాదా? ఇప్పుడు నువ్వు ఏమన్నావు అంటే నా విశ్వాసం అప్పటికిప్పటికి అట్నే ఉందన్నావు. ఫస్ట్ చేస్తున్న వాళ్ళ సంగతి చెబుతున్నాను నేను. అప్పటికిప్పటికి అట్నే ఉందన్నావు. అట్నే ఉంటే నువ్వు ఎట్టబడితే అట్ట ఎట్ట బతుకుతా? విశ్వాసం మారింది. ఎందుకో చెప్తా. దేవుడు చెప్పిన మాట నోవాహు నమ్మాడు కాబట్టి, పొద్దున్న చెప్పా ఇది మళ్ళీ చెప్తున్నా, నోవాహు నమ్మాడు కాబట్టి లోకం మొత్తం నమ్మకపోయినా నోవాహు సిద్ధపడటంలో టైం కేటాయించాడు. పడవని కట్టాడు, దో ఏమంటారు ఓడ, దోనె, పడవ, ఓడ, ఓడను కట్టుకునే పనిలో నిమగ్నమయ్యాడు. ఒక పక్క తన్ను తాను భద్రం చేసుకోవటానికి, తన ఇంటి వారిని భద్రం చేసుకోవటానికి కష్టపడుతూనే తన తరము వారికి అప్పటి కాల ప్రజలందరికీ కూడా దేవుని ఉగ్రతను గురించి చాటించాడు.
మిగిలినోళ్ళు దేవుని మాట నమ్మలేదు గనక సిద్ధపడలా, నోవహు నమ్మాడు గనక సిద్ధపడ్డాడు. ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పండి నాకు, చిక్కారు మీరు, అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. ఈ క్షణాన యేసు ప్రభు రాకడొస్తే ఖచ్చితంగా నేను ఎత్తబడేటట్టు ఐఎమ్ రెడీగా, నేను రెడీగా ఉన్నానని నువ్వు చెప్పగలవా? గుండె మీద చేసుకొని అంత పర్ఫెక్ట్గా నేను నా భక్తి చేసుకుంటున్నా, ఈ క్షణాన్ని వచ్చినా సరే రెడీ అంటానికి నువ్వు ఏమనే ఎత్తబడతాననే విడవబడతాననే. ఈ క్షణాన ఆయన వస్తాడంటే నా గుండె గంతులేస్తుందన్నయ్య, ఎందుకంటే ఎదురు చూస్తున్నాను అనే పొజిషన్లో నువ్వు ఉన్నావా? అలా ఎవరు ఉండగలరో తెలుసా? సిద్ధపడ్డోళ్ళు అలా ఉండగలరు. సిద్ధపడ్డోళ్ళు అలా ఉండగలరు.
సిద్ధపడ్డోళ్ళు అలా ఉండగలరు.
సిద్ధపాటును వదిలేసి లోకంతో మ్యారేజ్ చేసుకొని లోకంతో చేతులు కలిపి చట్టాపట్టాలు వేసుకొని డ్యూయట్లు పాడుకునే వాళ్ళు అట్లా అంటారా? ఇప్పుడు మీ సంగతి, నా సంగతి, మన సంగతి కొంచెం ఆలోచించాలి. ఇప్పుడు మనం విశ్వాసులం, భక్తి పరులం, బిల్డప్ మాత్రమే. కానీ ఏమైపోయింది?